శ్రీకాకుళం జిల్లా ఎచ్చెర్ల నియోజకవర్గం రణస్థలం మండలం కొండముల గ్రామంలో ఇంటింటికి తెలుగుదేశం ప్రతి ఇంటికి కలిశెట్టి కార్యక్రమం నిర్వహించారు. జై కలిశెట్టి, జై తెలుగుదేశం అంటూ యువత నినాదాలతో మార్మోగింది. ఎచ్చెర్ల నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు మరియు పొందూరు మార్కెట్ కమిటీ మాజీ చైర్మన్ కలిశెట్టి అప్పలనాయుడు ఇంటింటికి తెలుగుదేశం ప్రతి ఇంటికి కలిశెట్టి మరియు బాదుడే బాదుడు కార్యక్రమంలో పాల్గొన్నారు. గ్రామంలోని ప్రతి ఒక్క ఇంటికి కలిశెట్టి అప్పలనాయుడు స్వయంగా వెళ్లి ప్రతి ఒక్కరిని ఆత్మీయంగా పలకరించి వారి యోగక్షేమాలపై ఆరా తీసి వారి సమస్యలను నేరుగా తెలుసుకుని వాటి పరిష్కారానికి శక్తివంచన లేకుండా కృషి చేస్తానని గ్రామస్తులకు భరోసా ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమంలో నాలుగు మండలాలకు సంబంధించిన తెలుగుదేశం పార్టీ నాయకులు, సర్పంచులు, ఎంపీటీసీలు, మాజీ సర్పంచులు, మాజీ ఎంపీటీసీలు, కార్యకర్తలు, అభిమానులు, తెలుగు యువత పాల్గొన్నారు.
చప్పుడువే కలిశెట్టి, పల్లె గడప జనం గుండె చప్పుడువే కలిశెట్టి, కొండ మాయన్నని మనసు మల్లె తోటన్న, కల్లాకపట మెరగనోడు అన్నా మా కలిశెట్టి, ఎదల పచ్చం నీ మాట కదిన జనం నీ వెంట మాయన్న మా గుండె ధైర్యమన్నా, ఉత్తరాంధ్ర పొద్దు పొడుపు అన్నా మా కలిశెట్టి. నీ మనసు మల్లె తోటన్నా, మంచు కొండ మాయన్న నీ మనసు మల్లె తోటన్నా, కలిశెట్టి టీడీపీ జెండెత్తి మాయన్న జనం గుండెలున్నావన్న, మాయన్న మా జన నేతవు నీవన్న, మాయన్న జనం గుండెలున్నావన్న, జనం గుండెలున్నవన్న కలిశెట్టి అప్పలనాయుడన్నా.
ఎచ్చెర్ల ముద్దు బిడ్డ మన అప్పలనాయుడు అన్నా, నువ్వు నమ్మి అరగరీబు గిరిజన బిడ్డల కోసం తెగించి కొట్లాడిన జననేత, కొట్లాడిన జననేత, భూమి కొరకు పోరాడబడి ఇచ్చెను చేయూత, నిలబడి ఇచ్చెను చేయూత, ఆపదలోన ఉన్న వాళ్ళను ఆదుకునే శ్రామికుల ప్రదాత, ఆదుకునే శ్రామికుల ప్రదాత, ఉద్యమానికి నాయకత్వము.
కింద ఓయమ్మ, పూల చెట్ల కింద ఓయమ్మ, ఓయమ్మ కామునాటాలాడుదామే రాధమ్మ. చల్లగాను నేను కలిసి ఓయమ్మ కామునాటాలాడుదామే రాధమ్మ. కామునాటాలాడుకోని ఓయమ్మ హోలీ పాటలు పాడుదామే రాధమ్మ. జాజిరి జాజిరి జాజిరి.
Right, very good.